హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారా? కానీ నేను ఒక్క విషయం చెప్పాలనుకుంటున్నాను ఫ్రెండ్స్. ఇప్పుడు అందరికీ జ్వరాలు, టైఫాయిడ్ జ్వరాలు, మలేరియా జ్వరాలు, వైరల్ ఫ్లేవర్స్, అసలు ఈ ఫలానా ఇంట్లో ఏ జ్వరం అయినా ఐదారు రోజుల దాకా మనుషులకి నూట మూడు నూట నాలుగు టెంపరేచర్ మాత్రం ఉంటుంది. అందాకెందుకు మా వారికి జ్వరం వస్తే నూట మూడు పైనే కానీ తక్కువేం లేదు, నూట నాలుగు లోపు ఉంది. కానీ వారం రోజుల నుండి ఏం తింటలే, నోటికి ఏమి రుచి తెలియట్లేదు. ట్యాబ్లెట్లు వేసుకొని ఇంజక్షన్లు చేయించుకొని ఏమన్నా తినాలంటే ఏమి తింటలే. అందుకని నేను మా ఇంట్లో నోటికి రుచిగా ఒక ముద్ద తింటారేమో అని ఆశతో చేస్తున్నాను. ఇంకెందుకు ఆలస్యం, చూద్దామండి. మీకు కూడా ఇది ఉపయోగపడిద్ది. అందరికీ ఇప్పుడు ఫ్లేవర్ బాగోట్లేదు, టైమింగ్ బాగోట్లేదు, కానీ అందరు నీళ్ళు కాసుకొని తాగండి. వీలైనంత వరకు నీళ్ళ నుంచే కదా మనకు ఆరోగ్యం అనేది కూడా. కానీ కాసుకొని తాగండి. వాతావరణం బాగలేదు, అందరూ బాగుండాలి ఫ్రెండ్స్. అందులో కూడా మేము కూడా ఉండాలనుకుంటున్నాము. ఇంకెందుకు ఆలస్యం, చేద్దాం రండి. చూడండి, యాభై గ్రాముల చింతపండు, తగినంత ఉప్పు, ఒక పెద్ద ఉల్లిపాయ, ఒక రెండు స్పూన్లు బెల్లం, రెండు మూడు స్పూన్లు కారం, పచ్చికారం, మీ కారం పట్టండి. మిక్సీ శుభ్రంగా కడిగి ఆరబెట్టుకున్నాం. వేడి నీళ్ళలో వేసుకున్నాం చింతపండు. నానిన తర్వాత మిక్సీలో వేసుకున్నాం. ఉప్పు, జీలకర్ర, చిన్నుల్లిపాయ, ఇవన్నీ ఒకసారి మిక్సీ వేసుకుందామండి. ఈలోగా చిన్న బాండి పెట్టుకొని ఒక చిన్న గరిటె నూనె వేసుకొని పచ్చి ఉల్లిపాయ వేపుకుందామండి. వేగేటప్పుడు తొనలు తొనలుగా వస్తాయి, దాన్ని కలుపుతూ ఉంటే అప్పుడు ఉల్లిపాయ మొత్తం వేగినట్టండి. లోపల వేగలేదు అంట అనుకుంటుంది, పైకి కిందకి అంటుంటే చూడండి, అట్ట పట్టుకుంటే చాలు తొనలు తొనలుగా వచ్చిద్ది. చూసారా, అవి అలా తొనలు తొనలుగా వస్తుంది. మొత్తం చక్కగా మగ్గిద్దండి నూనెలో. స్పూన్ కుదరట్లేదు కాబట్టి అట్ల కాడ పెట్టుకున్నాను ఫ్రెండ్స్. మొత్తం వేగిపోయింది. ఇప్పుడు జ చల్లారినాక జార్లో వేసుకుంటున్నాను. రోట్లో వేసుకున్న బాగానే ఉంటుంది ఫ్రెండ్స్. నేను మిక్సీలోనే వేస్తున్నాను. మూత పెట్టి మిక్సీ వేసుకున్నాం. తర్వాత మళ్ళీ అదే నూనెలో బాండీలో మనం కారం తీసుకున్న రెండు మూడు స్పూన్లు కారం కాస్త వేడి నూనెలో వేసేసి తిప్పుతున్నానండి. ఎందుకంటే పచ్చివాసన రాకూడదు, అందుకని అలా నూనె వేడిలోనే కట్టేస్తున్నాను ఫ్రెండ్స్. అవి అయిపోయింది, కట్టేస్తాను. ఇప్పుడు ఆ నూనెలో వేడిది మనం మిక్సీ జార్లో మిక్సీ వేసుకున్నాం కాబట్టి ఇది కూడా వేసుకొని ఒక తిప్పు తిప్పేసుకున్నాం.
తిప్పిన తర్వాత మనం దగ్గర ఉన్న రెండు మూడు స్పూన్లు బెల్లం, మీరు బెల్లం తినేవాళ్ళు అయితే దాన్ని బట్టి ఎంత వేసుకోవాలో అంత వేసుకోండి. బెల్లం వేసుకుంటే కారం పులుపు అన్నీ బాగుంటాయి. వెలిగిందండి చూడండి. ఉల్లిపాయ, బెల్లం, చింతపండు, కారం ఇవన్నీ వేస్తే నలిగిపోయింది. ఒక గిన్నెలోకి తీసుకున్నాం. ఇప్పుడు ఇందాక మళ్ళీ కాస్త చిన్న కళాయిలో తాలింపు వేసుకుందాం ఫ్రెండ్స్. పచ్చనిపప్పు, సాయమినపప్పు, జీలకర్ర, కరివేపాకు, మీ ఇష్టం ఇంకేం కావాలంటే మీరు వేసుకోవచ్చు. నేను ఇంగువ కూడా వేస్తున్నాను ఫ్రెండ్స్. ఆకలి వేస్తుంది ఇంగువ తింటే, ఇంగువ వల్ల చాలా మంచిదండి. ఇప్పుడు ఆ తాలింపు అంతా మనం పచ్చట్లో వేసుకుందాం ఫ్రెండ్స్. ఇప్పుడు అది నూనెలోనే ఉంది, నూనెలోనే అన్నీ మగ్గింది కాబట్టి పచ్చడి ఇప్పుడు పదిహేను ఇరవై రోజులు మిక్సీ అది ఫ్రిడ్జ్లో పెట్టేసుకుంటే నెలైనా ఉంటుంది ఫ్రెండ్స్. బయట ఉన్న రెండు మూడు వారాలైనా ఉంటుంది బయట ఉన్న. కాకపోతే అంత నూనెలోనే కదండి, తడి చేయి కూడా తగలలేదు. రెండు వారాలైనా ఖచ్చితంగా ఉంటుంది. ఫ్రిడ్జ్లో అయితే ఖచ్చితంగా నెల పదిహేను రోజుల్లాగా ఉంటుంది. ఇది భోజనంలోకి, టిఫిన్లోకి అన్నిటికీ బాగుంటుంది ఫ్రెండ్స్. ఇంకెందుకు ఆలస్యం, ఒక్క ముద్ద అన్నం పెట్టుకొని చూడండి, మీకు పట్టిన పచ్చడిలానే ఉంటుంది. ఇది రెండు రోజులు అయినాకైనా వాడుకోవచ్చు, లేదంటే డైరెక్ట్గా అయినా కారం తినే వాళ్ళకి ఏం కాదన్న వాళ్ళు కలుపుకొని వాడేసుకోవచ్చు అండి. ఎందుకంటే కారం కూడా నేను వేడి చేశాను కాబట్టి మనం ఎండుమిరగాయలు చేసుకున్నట్టే ఎండుమిరగాయలతో చేసుకుని మనం ఎలా తింటున్నామో దానికి గింజలు తగిలితే దీనికి గింజలు తగలకుండా, గింజలు తగిలి కడుపులో మంట వస్తుందండి, ఇదైతే రాదు. అందుకే నేను అలా చేస్తున్నాను. చూడండి కొంచెం కలుపుకుంటే అన్నం ఎంత ఎర్రగా ఉందో. అంతే ఫ్రెండ్స్, చాలా బాగుంటుంది. ప్లీజ్ ఒకసారి ట్రై చేయండి. హాయ్ ఫ్రెండ్స్, చూసారా ఎంత తొందరగా అయిపోయిద్దో. కానీ జ్వరం వచ్చిన వాళ్ళు ఇది తింటే వావ్, నోరంతా చేదుగా ఉండి ఏమి తినాలనిపించదు, నోరు బండ మారిపోయినట్టుగా ఆకలేసిద్ది కానీ ఏమి తినలేరు. ఇది అనుకోండి కారం కారంగా పుల్ల పుల్లగా తీయ తీయగా అసలు ఎంత బాగుంటుందో. ఒక్క ముద్ద తినేవాళ్ళు నాలుగు ముద్దలు తింటాను ఫ్రెండ్స్. నాకు చేతనైంది నేను చూపించాను. ఇప్పుడు అందరూ జ్వరాలు కాబట్టి ఇది బాగా పనిచేసిద్ది. కారం తక్కువ వేసుకోండి, దీంట్లో ఉల్లిపాయ కూడా వేసుకున్నాం కదా, అప్పుడు నాలుగు స్పూన్లు వేసుకున్న వాళ్ళు రెండు స్పూన్లు కారం వేసుకోండి. పచ్చికారం కారాన్ని బట్టి మీరు తినే కారాన్ని బట్టి వేసుకోండి. తర్వాత మళ్ళీ కడుపులో మంట అనేది కాదు, కారం తగ్గించుకొని చేసుకుని నోట్లో ఉంటుంది ఫ్రెండ్స్. ఇప్పుడు ఇది పదిహేను రోజులు ఇరవై రోజులు ఉంటుంది. ఎందుకంటే ఇప్పుడు ఇది బాక్స్లో పెట్టేసుకోవచ్చు, లేదంటే చిన్న జార్లో పెట్టేసుకోవచ్చు, చాలా బాగుంటుంది. ఇప్పుడు నేను తిని కూడా మీకు చూపించాను, టేస్ట్ సూపర్గా ఉంది ఫ్రెండ్స్. నా నోటికి ఎలా ఉందంటే జ్వరం వచ్చిన వాళ్ళకి ఇంకెట్ట ఉంటుంది చూడండి. ప్లీజ్ ఫ్రెండ్స్ లైక్ చేయండి. చూడండి పచ్చడి చూస్తే నోరు ఆగిద్దా, తినాలనిపిస్తుంది. మీకు కూడా చెప్పినట్టు ఉంటుంది టేస్ట్ చూసి అని చెప్పి.
బా వావ్, సూపర్గా ఉందండి. ఉల్లిపాయ తగులుతూ బా సూపరు. మీరు కూడా ఇలా చేసుకుని తింటారనుకుంటున్నాను ఫ్రెండ్స్. దీంట్లో అల్లం అదే మన నోరు బాగాలేని చింతపండు పచ్చడి చేసుకున్నాం కదా, ఈ చింతపండు పచ్చడిలో ఉల్లిపాయలు సన్నగా ఇవ్వండి, ఉల్లిపాయలు సన్నగా తరుక్కొని వేసుకొని తింటే ఉంటుంది ఫ్రెండ్స్. బావా చాలా టేస్ట్గా ఉంటుంది ఫ్రెండ్స్. నేనైతే అలా తింటున్నాను. మీకు నచ్చితే ఉల్లిపాయ వేసుకొని తినచ్చు, విడిగా సన్నగా తరుక్కొని, లేదంటే డైరెక్ట్ అసలు మా నోట్లాగా వెళ్ళిపోతుంటే వెళ్ళిపోద్దండి. ఎంత రోగం ఉన్న వాళ్ళకైనా నోటి కమ్మగా ఉంటుంది. వావ్ సూపర్. ఇంకెందుకండి ఆలస్యం, చేసేసుకొని తినేయండి. నన్ను మాత్రం మర్చిపోకండి, ఒక లైక్ కొట్టండి. Thank you.